హలో బిగ్ బాస్ లవర్స్, మీరెవరైనా బిగ్ బాస్ ఫ్యాన్స్ అయితే ఆ యాక్షన్, ఆ ఎమోషన్స్ నిన్నటి ఎపిసోడ్ చూస్తుంటే ఒకే ఒక మాట, మాస్. నామినేషన్లు ఎలా జరిగాయో, ఎవరు ఎవరి మీద నామినేట్ చేశారో, ఎవరి మాటలలో నిజం ఉందో అర్థమైపోతుంది. కానీ అసలైన డ్రామా ఇప్పుడే మొదలైంది. అందుకే ఈ వీడియో చూసే ముందు మీ సపోర్ట్ చూపించండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, మీ ఓట్ ఎవరికో చెప్పండి, సబ్స్క్రైబ్ కూడా చేసి పెట్టుకోండి ఎప్పటికప్పుడు అప్డేట్స్ రావాలంటే. మరి ఈ వారం ఓటింగ్ రిపోర్ట్స్లో అయితే 27.37% ఓట్లు తీసుకుని దూసుకెళ్తున్నది ఫ్లోరా షైనీ. ఆమె పెర్ఫార్మెన్స్, ఆమె అటిట్యూడ్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుందనిపిస్తోంది. ప్రేక్షకుల్లో ఒక ప్రత్యేకమైన కనెక్షన్ ఏర్పడినట్టే కనిపిస్తోంది. దీంతో సూటిగా రెండో స్థానానికి వచ్చారు రాము రాథోడ్ 26.94%. చాలా క్లోజ్ కంపిటీషన్. ఇద్దరి మధ్య గేమ్ పూర్తిగా నాక్ అవుతోంది. రాము ఎనర్జీ, పర్ఫార్మెన్స్ చూసిన వాళ్లంతా క్లియర్గా ఓటింగ్లో ఆ చూపు పెట్టినట్టున్నారు. మూడో ప్లేస్లో ఉన్నారు హరీష్ 13.63%. మొదటి ఇద్దరితో పోలిస్తే గ్యాప్ ఉన్నా హరీష్కు ఓ స్థిరమైన ఫ్యాన్ బేస్ ఉందనిపిస్తోంది. ఆయన నిడివి పెరగాలంటే ఇంకొంత స్ట్రాంగ్ మూమెంట్స్ రావాలి. కళ్యాణ్ పడాల 12.74తో నాలుగో స్థానంలో ఉన్నారు. మెచ్చుకోదగిన పర్ఫార్మెన్స్ ఇచ్చినా ఓటింగ్లో ఇంకొంచెం వెనుకపడ్డారు. కానీ ఇది రేసే, ఒక్క ఎపిసోడ్ చాలు, టేబుల్ మారిపోవచ్చు. రీతు చౌదరి 11.95%, ఫిఫ్త్ ప్లేస్. ఆమెను అభిమానించేవారు ఉన్నా ఇంతవరకు బలమైన మోమెంట్ రాలేదు. ఒక ఎమోషనల్ ఎపిసోడ్ లేదా స్పెషల్ టాస్క్ తలకిందులుగా చేయవచ్చు. తక్కువ ఓట్లతో 7.37% ఉన్న ప్రియా ఆఖరి స్థానంలో ఉన్నారు. కానీ ఇది ఓటింగ్ ఎప్పుడు మలుపు తిప్పుతుందో చెప్పలేము. ప్రియ గేమ్లో ఏదైనా ట్విస్ట్ ఇస్తే ఫ్యాన్ బేస్ ఒక్కసారిగా పెరగవచ్చు. ఇంకా గేమ్ మొదలు మాత్రమే. ప్రతి ఎపిసోడ్ ప్రేక్షకుల మనసుల్లో మార్పు తేవచ్చు. మీకు ఫేవరెట్ ఎవరు, ఎవరు నెక్స్ట్ టాప్కి రావచ్చు అనిపిస్తోంది? కామెంట్లో చెప్పండి. ఇలాగే ఫ్రెష్ అప్డేట్స్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఓ ఇంటరెస్టింగ్ అప్డేట్తో.